Welcome to my channel. ఈరోజు పుల్లగంద ఫ్రై అయితే చేసుకుందాం. పుల్లగంద ఫ్రైకి ఇది శుభ్రం చేసుకుందాం. ఇది శుభ్రం చేసుకున్న తర్వాత చూపిస్తా. ఇది కొంచెం ఎక్కువసేపు పడుతుంది శుభ్రం చేసుకోవడానికి అయితే. ఈ పుల్లగంద శుభ్రం చేసుకొని ఇగో ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇవి మునిగేటట్టు నీళ్ళు పోసుకొని ఉప్పు, పసుపు వేసుకొని ఈ మునిగేంత నీళ్ళు అయితే పోయాలి. ఇవి మునగాలి, మొత్తం మునగాలి. మునిగేంత నీళ్ళు పోసుకొని స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకోవాలి. మీడియం పెట్టుకోవాలి. స్టవ్ పెద్దగా ఏం పెట్టుకోవద్దు, మీడియం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, ఉడకాలి. ఇవి ఉడికే అంతసేపు మనమైతే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4, 5, 6, 7 పచ్చిమిరపకాయలు అయినా ఈ కూరకు సరిపడా, కూర కాదు ఇది ఫ్రై, ఈ ఫ్రైకి సరిపడా ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇంత ఈలోపు ఇవైతే కట్ చేసుకోవచ్చు మనం. ఇవి మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఎట్లా ఉడుకుతాయో చూద్దాం. ఇప్పుడు ఎంతవరకు ఉడికినాయో ఇట్లా ఫోర్క్తోనైతే చూసుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడకాలి. ఇవైతే కొంచెం మరలేసుకుందాం, ఎందుకంటే ఒక సైడ్ ఉడుకుతాయి, ఇవి ఒక సైడ్ ఉడకాయి అన్నమాట. అందుకు కొంచెం ఇట్లా ఉల్టా వేసుకోవాలి. బాగా మెత్తగా కూడా కావద్దు మనకు, బాగా మెత్తగా కూడా కావద్దు. ఇట్లా కొంచెం ఇంకా కొంచెం ఇటు సైడ్ ఉడకాలన్నట్టు. ఒక సైడ్ ఉడికినాయి, ఇంకొక సైడ్ ఉడకాలి.
ఓకే.
ఇవైతే ఇంకా ఉడికినాయో చూసుకుందాము. ఇదిగోండి, ఇవి ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కట్ చేసుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలి. ఇట్లా మనం ట్రే పైన పెట్టుకున్న తర్వాత చల్లారుతాయి.
ఓకే.
ఇంకా వీటిని అయితే ఇట్లా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవి కాలుతున్నాయి ఇంకా. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంత సైజు ఉంటే సరిపోతుంది. మనం ఇంకా విరగనీయకూడదు, ఇంకా తక్కువ చేసుకోవద్దు. ఇంకా చిన్నగా చేస్తే మరీ చిన్నగా అయిపోతాయి. ఈ సన్నగా వచ్చినాయి ఇట్లా సన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం దొడ్డు వచ్చినాయి మళ్ళీ మధ్యలో కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇవన్నీ కట్ చేసుకుంటా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఒక మూకుడు అయితే పెట్టుకోవాలి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్, కానీ చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అనేది చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఒక్కసారి చేసి చూడండి, ఇంకా మళ్ళీ మళ్ళీ మీరే చేస్తారు. ఇగో ఇవి కూడా ఇట్లా చాప్ చేసుకొని పెట్టుకోవాలి సన్నగా. ఇగో ఇవైతే డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే పడుతుంది, ఎందుకంటే ఇవి మళ్ళీ ఈ పుల్లగంద ముక్కలు ఉన్నాయి కదా, డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని మనం ఇట్లా అయితే వేసుకోవాలి. నేనైతే 2 బ్యాచ్లుగా వేసుకుంటున్నా, చూసుకొని వేసుకోండి మీరు కూడా. ఇట్లా ఇట్లా విడదీసుకోవాలి, అన్నీ కలవద్దు. ఇదిగోండి ఈ ముక్కలు అయితే ఇట్లా మంచిగా వేగిపోవాలి. మనకు ఇవి ఉడికిన తర్వాత వేగాలన్నమాట. ఇట్లా వేగుతాయి. ఇట్లా వేగిన తర్వాత మనం మంట చిన్నగా పెట్టుకొని ఇంకా తీసుకోవాలి ఇవి.
ఇట్లనైతే తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ అంతా వెళ్ళిపోద్ది, ఆయిల్ అయితే పోవాలి. ఇది ఎవరైనా వచ్చినప్పుడు మీరు సైడ్ డిష్గా చేసిళ్ళు అనుకోండి, ఇంకా మీకు ఫిదా అయిపోతారు వాళ్ళు. మళ్ళీ కొంచెం నూనె బాయిల్ అయిన తర్వాత, కొంచెం పెద్దగా పెట్టుకొని బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇవి కూడా వేసుకోవాలి. వీటిని వేసుకున్నప్పుడు మనము కొంచెం కదుపుకోవాలి, లేదంటే ఇవి అతుక్కుంటాయి. కొంచెం విడదీసుకున్నట్టు చేయాలి. ఈ సెకండ్ బ్యాచ్ సగం గొల్లిన తర్వాత మళ్ళీ ఫస్ట్ కూడా వేసుకోవాలి. రెండు ఒకే టైప్లో మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఈ పుల్లగందలో ఉన్న చెమ్మంతా పోవాలన్నమాట. పోయినప్పుడే మంచిగా తయారవుతుంది ఫ్రై. ఇంకా వీటిని అయితే ఇప్పుడు అన్నీ తీసేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఈ మొత్తం నూనెలోంచి తీసేసుకోవాలన్నమాట. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ముకుడు తీసి ఇంకొక ముకుడు అయితే పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టుకొని ఇదే వేడి నూనెను దీంట్లో వేసుకోవాలి. ఇదంతా వేసుకోవద్దు, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనకు ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి అన్నీ గోలాలి కదా, అందుకే. ఇప్పుడు దీంట్లో నూనె వేడైంది. మినపప్పు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకు పోపు కొంచెం ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఒక్క రెండు కరివేపాకు రెమ్మలు, ఈ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా మనం పచ్చిమిర్చి, దాన్ని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచి గోలనియాలి. ఇంకా పచ్చిమిర్చి గోలిన తర్వాత ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, కొంచెం సగం చేసుకొని పొడుగు చేసుకోవాలన్నమాట. మరి మొత్తం పొడుగేం అవసరం లేదు. ఇప్పుడు సాల్ట్ వేయాలి. సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే తర్వాత వేసుకోవచ్చు, దాని ఏముంది. ఎందుకంటే ఉల్లిగడ్డలు మగ్గాలి మనకు, అందుకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇదైతే గోలుతుంది, ఇంకా కొంచెం గోలాలి. వీడియోలో మంచిగా గోలినట్టు కనిపిస్తుంది కానీ ఇంకా బయట కొంచెం గోలాలి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఒక లైక్ చేసి చూడండి అబ్బా చూసే ముందే, ఎందుకంటే ఇన్ని వంటలు చూసారు కదా, ఎలాగో బాగుంటాయని తెలుసు కదా మీకు. ఒక్క లైక్ చేసి చూడండి, చూస్తే కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది నాకు కూడా. మీరు ఒక 10 మందికి రీచ్ అవుతుంది అన్నమాట మీ ఒక్క లైక్. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నా. వీటిలోనైతే గోలాలే. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెమే, కొంచెం అంటే కొంచెమే, ఎక్కువ వద్దు. ఎక్కువ అయితే ఎందుకో అదే డామినేట్ చేసినట్టు అనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ స్మెల్ వస్తుంది అన్నమాట, ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది, అందుకే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం చికెన్ మసాలాను అయితే వేస్తున్నా నేను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతే. ఇంకా ఇవన్నీ రెండు గోలినాక తర్వాత ఈ పుల్లగందలను వేసుకోవాలి. ఇట్లా సౌండ్ వస్తుందా? సౌండ్ వస్తుంది చూడండి. ఎందుకంటే మనకు ఇవి గోలినాయి కదా, అందుకు మంచిగా కరకరమని సౌండ్ వస్తుంది అనమాట. ఇట్లా వచ్చినప్పుడే మనకు వేగినాయని అర్థం. ఇంకా ఈ నూనెలో కొంచెం సేపు అయితే వేగాలి. ఇదిగోండి అంతా వేగింది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనకు సాంబార్ ఇట్లా చేసుకున్నా, లేదంటే టమాటా రసం చేసుకున్నా ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది. ఇది ఇంకా బౌల్లోకి తీసుకొని చూపిస్తా. ఇదిగోండి మనకు పుల్లగంద ఫ్రై, పుల్లగంద వేపుడు అంటారు. ఇదైతే అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మస్తు ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel. ఉంటాను.